అమ్మవారి స్వామి నమస్కారం చేసుకోండి. అక్కడ అక్కడ ఉండి అక్కడ ఉండి నమస్కారం చేసుకోండి.
మామ వచ్చారా?
తర్వాత మీతోటి గౌడ కులాలకి నమస్కారం చేయండి.
దాలే వాళ్ళు రారు, వస్తారు రారా మరి చూడాలి.
అందరికి అటు తిరగండి,
మా సడ్డకులు వచ్చారు.
ఇద్దరు వచ్చారా?
ఇటు పేరు పేరున అందరికి నమస్కారం చేయండి. ఇటు మీ అధ్యక్షులు
వాళ్ళు వచ్చారా? పల్లెలు
ఆ పిల్లలు కూడా వచ్చారు.
నమస్కారం, అది నమస్కారం, సంస్కారం మీరు చేస్తారు ఎవరికి? అనే విధముగా అమ్మవారి స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో మౌనం తీసుకోండి. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
శ్రీకంఠ మహేశ్వర స్వామి సురమాంబ దేవత దైవ సన్నిధిలో అప్పాజిపేట దేవగౌడ సంగమ నాతోటి మిత్రులారా, బంధువులారా, స్నేహితులారా, మీ అందరి మధ్యలో దంపతులుగా
శ్రీ కంఠమహేశ్వర స్వామి సురమాంబ దేవత దేవ సన్నిధిలో అప్పాజిపేట దేవగౌడ సంగమ నా తోటి మిత్రులారా, బంధువులారా, స్నేహితులారా, మీ అందరి మధ్యలో దంపతులుగా
నరసింహ
దండలు మార్చుకుంటున్నాము.
దండలు మార్చుకుంటున్నాము.
ఎర్ర నరసింహ
మేము దండలు మార్చుకోవడము
పిల్ల తరపున,
మేము దండలు మార్చుకోవడము
మీ అందరికీ
అమ్మాయి తరపున
మీ అందరికీ ఇష్టమేనా?
ఇష్టమేనా? ఇష్టమే కదా, చప్పట్లు కొట్టమను
చప్పట్లు కొట్టండి.
చెప్పండి. మీ ఆవిడ పేరు అని వాడి మౌత్ చెప్పడమ్మా.
రాణి.
మీ ఆయన పేరు? ఆయన
ఝాన్సీ రాణి.
ఆయన మా ఆయన నా యొక్క ప్రాణేశ్వరుడు, మనోహరుడు, ప్రాణవల్లభుడు. ఇప్పుడు చెప్పండి పేరు. వెరీ గుడ్, ఇక్కడ చెప్పండి. శ్రీమన్మహాదేవతాదంబోర్ణ కటాక్ష. కూర్చోండి. తర్వాత అబ్బాయి తరపున వారు లేవండి. అక్కడ నిలబడి అమ్మవారి స్వామి వారికి నమస్కారం చేసుకోండి అమ్మ.
ఆడ పోయి ఎర్రనరసింహ ఆడ పోయి నీడు వచ్చిందా?
తదుపరి మీ తోటి గౌడ కులానికి ఈ అవకాశం మీకు ఇచ్చినందుకు గాను
చూసినావా
చూడలే.
వారికి కృతజ్ఞతగా
ఎర్రనరసింహ
ఎవరిని?
నమస్కారం చేయండి.
ఎర్రలింగ కొడుకుని చూసినావా?
చూడలే చూడలే.
మౌనం తీసుకోండి.
ఏదికంత తమ్ముడు,
ఆహా.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇది ఎవరండి ఆయన?
అప్పాజిపేట
తమ్ముడు
అప్పాజిపేట
దేవగౌడ సంగమ
చూడలేదు.
పద్మ పద్మ కన్నా పెద్దవాడు,
దేవగౌడ సంగమ
నాతోటి
ఏదిగాని కన్నా చిన్నవాడు.
నాతోటి మిత్రులారా, బంధువులారా, స్నేహితులారా, మీ అందరి సమక్షంలో దంపతులుగా
మిత్రులారా, బంధువులారా, స్నేహితులారా, మీ అందరి సమక్షములో దంపతులుగా దండలు మార్చుకుంటున్నాము.
దండలు మార్చుకుంటున్నాము.
మేము దండలు మార్చుకోవడము
మేము దండలు మార్చుకోవడము మీ అందరికీ ఇష్టమైతే గట్టిగా చప్పట్లు కొట్టండి.
మీ అందరికీ ఇష్టమైతే గట్టిగా చప్పట్లు కొట్టండి. బాగానే కొడతారు. చెప్పండి, మీ ఆవిడ పేరు చెప్పండి.
సునీత.
ఆడెప్పుడు
ఆవిడ మావిడ అని చెప్పుకుంటూ సునీత గౌడ అని చెప్పాలి, అంతేనా?
ఆవిడ
మా అని అనండి.
ఆవిడ మా ఆవిడ సునీత.
మావిడ పేరు చెప్పండి. వెరీ గుడ్, చప్పట్లు.
ఆయన
అది చెప్పండి అమ్మా. ఆయన మా ఆయన,
ఉమాశంకర్.
మా ఆయన
మా ఆయన కాదు మీ ఆయన కానీ పేరు చెప్పండి. నా యొక్క ప్రాణేశ్వరుడు, మనోహరుడు, ప్రాణవల్లభుడు పేరు చెప్పండి.
నా యొక్క ప్రాణేశ్వరుడు మనోహరుడు ప్రాణవల్లభుడు ఉమాశంకర్.
వెరీ గుడ్, గట్టిగా చెప్పండి.
ఆయన
శ్రీమన్మహాదేవతానంబోన కటాక్ష అధ్యక్షులు మీ వంతు వచ్చింది.
బాబానంతా చదువుతున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బాగుంది కూడా మంచిగా.
తర్వాత సురాబోనం వీరబోనం వాళ్ళది కూడా ఉంటుంది. కానివ్వండి, నమస్కారం చేసుకోవడం ముందుగా.
కంఠం కంఠం బాగుంది నోరు.
తర్వాత మీతోటి గౌడ కులానికి అధ్యక్షులు ఈ అవకాశం కులవంత మీకు ఇచ్చినందుకు గాను కృతజ్ఞత మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి వారికి. ఓం తీసుకోండి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అప్పాజిపేట దేవగౌడ సంగమ నాతోటి మిత్రులారా, బంధువులారా, స్నేహితులారా, మీ అందరి సమక్షములో దంపతులుగా దండలు మార్చుకుంటున్నాము.
అప్పాజిపేట దేవ గౌడ సంగమ నాతోటి మిత్రులారా, బంధువులారా, స్నేహితులారా, మీ అందరి సమక్షంలో దంపతులుగా దండలు మార్చుకుంటున్నాం.
మేము దండలు మార్చుకోవడము
మేము దండలు మార్చుకోవడం మీకు ఇష్టమైతే
స్పీడే ఉన్నాడుగా, గట్టి చప్పట్లు కొట్టండి.
చప్పట్లు గట్టిగా చప్పట్లు కొట్టండి.
అధ్యక్షుడు స్పీడే ఉన్నాడు. చెప్పండి మీ ఆవిడ పేరు.
అరుణ.
అటువ్వండి. చెప్పండి అమ్మా, ఆయన పేరు చెప్పండి. ఆయన మా ఆయన నా యొక్క ప్రాణేశ్వరుడు, మనోహరుడు, ప్రాణవల్లభుడు.
ఆయన మా ఆయన నా యొక్క ప్రాణేశ్వరుడు మనోహరుడు ప్రాణవల్లభుడు
మీ ప్రాణవల్లభుడు పేరు చెప్పండి అమ్మా.
నగేష్ గౌడ్.
వెరీ గుడ్, చెప్పండి. శ్రీమన్మగా దేవతాదంపోర్ణకటాక్షకాదాంబద్యాయామి. తర్వాత సురాబోనం వీరబోనం దంపతులు లేవండి. వామ్మో నీకు వచ్చిన కష్టాలే. లేవడమ్మా, ఆమె చేపట్టుకో లేవు, ఒక్కడే చేస్తావు అట్లా.
ఇక్కడ చెక్ చేసుకోపోతా.
నమస్కారం చేసుకోవడం ముందుగా అమ్మవారి స్వామి వారికి.
ఇక్కడ
ఇటు తిరగమ్మా, నిమ్మల నిమ్మలంగా మరి జారుతుంది.
ఉన్నాయి.
జాగ్రత్త.
మచ్చమ్మ కూడా
నమస్కారం చేసుకోండి. తర్వాత మీతోటి గౌడ కులానికి మెల్ల మెల్లగా
ఈ పొర్రాలు.
అటు అందరికి నమస్కారం చేయండి. గౌడ కులానికి స్వామి పేరు ఏం పేరు? యాదయ్య స్వామి. మౌత్ తీసుకోండి అమ్మా. వెనక మంగళారతి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
మౌత్ దగ్గర పెట్టుకో. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అప్పాజిపేట దేవగౌడ సంగమ నాతోటి మిత్రులారా, బంధువులారా, స్నేహితులారా, మీ అందరి సమక్షములో దంపతులుగా దండలు మార్చుకుంటున్నాము.
వాజ్పేట దేవగౌడు సంగ సంగమ మిత్రులారా, బంధువులారా, స్నేహితులారా, మీ అందరి సమస్యలు దంపతులు గల దండలు మార్చుకుంటున్నాము.
మా పెళ్ళైనప్పుడు చూసిన వాళ్ళు ఎంతమందో, చూడని వాళ్ళు ఎంతమందో
మా పెళ్ళి అయినప్పుడు చూసిన వాళ్ళు ఎంతమంది, చూడని వాళ్ళు ఎంతమంది
నేను చూడలే.
ఇప్పుడు చూడండి అమ్మా, ఇక్కడ చప్పట్లు కొట్టండి అమ్మా.
చూడండి అమ్మా.
చెప్పండి మీ ఆవిడ పేరు చెప్పండి.
లింగమ్మ,
మౌత్ దగ్గర పెట్టుకో, నీకు మౌత్ ఇచ్చిన అందరికి వినపడడం కొరకు.
ఏం పేరు మా పేరు?
లింగమ్మ.
అట్లా గట్టిగా చెప్పాలండి, భయం అవుతుంది పేరు చెప్పడానికి.
ఈడ బండి మంచిగా నిలబడి అడిగిపోతే చల్లది గాలి వస్తుంది.
మన మమ్మ పేరు ఏం
ఏమన్నా అంటావమ్మా ఇంటి పోయినాక?
ఆ?
పేరు ఉండే? మమ్మ పేరు ఏం పేరు ఉండే?
చెప్పండి.
మా పేరు మారమ్మ, మా పేరు మారయ్య, నా పేరు ముత్తయ్య.
ఆ యాదయ్య, ఈ యాదయ్య.
ఈ అదే
రైట్, మౌత్ తీసుకో.
దూరం.
శ్రీమన్ మహాదేవ. తర్వాత మీరు
చల్లటి గాలి వస్తుంది.
దంపత్యాయామహే దరదా నమః మోదాన్ నగరస్య. నమస్కారం చేసుకోండి అమ్మవారి స్వామి వారికి, మీతోటి గౌడ కులానికి, అమ్మోదు వాళ్ళకి ఇవ్వండి. తీసుకోండి అయ్యా. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అప్పాజిపేట దేవగౌడ సంగమ నాతోటి మిత్రులారా, బంధువులారా, మీ అందరి సమక్షములో దంపతులుగా దండలు మార్చుకుంటున్నాము.
అప్పాజిపేట దేవగౌడ సంగమ నాతోటి మిత్రులారా, బంధువులారా, మీ అందరి సమక్షంలో దంపతులుగా దండలు మార్చుకుంటున్నాము.
మేము దండలు మార్చుకోవడము మీ అందరికీ ఇష్టమేనా?
మేము దండలు మార్చుకోవడము మీ అందరికీ ఇష్టమేనా?
ఇప్పుడు చప్పట్లు కొట్టండి. చెప్పండి మీ ఆవిడ పేరు
అండ.
అంటే ఇవ్వండి బాబు. చెప్పండి అమ్మా. ఆయన మా ఆయన నా యొక్క ప్రాణేశ్వరుడు మనోహరుడు ప్రాణవల్లభుడు పేరు చెప్పండి అమ్మా.
ఆయన మా ఆయన నాయన ప్రాణేశ్వర మనోహర్ వెంకన్న గౌడ్.
Very good. ఓం నమ శివాయ. రైట్. ఇక అమ్మవారి స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో డప్పుల వాళ్ళు అందరూ రెడీ ఉండాలి. కొట్టమన్నప్పుడు డమడమాను కొట్టాలి.
అడుగుతాను అడుగుతాను, మిమ్మల్ని అడుగుతాను, అడుగుతాడు.
ఆ? ఏమని పేర్లా? పేర్లు అధ్యక్షుడు పిల్ల తరపున, పిల్లగాని తరపున, సూత్రం, వీరభద్ర, నాలుగు
నిలబడ్డారా భక్తులు? దండలు పట్టుకున్నారా?
ఐదు ఐదుగురు వస్తాయి.
అదే అందరూ సిద్ధమయ్యాకనే ప్రారంభం చేద్దాము. ఇటు ఎడమవైపు ఉన్నవారు, ఇటు కుడివైపు ఉన్నవారు, ఎదురుగా ఉన్నవారు అందరూ కూడా భక్తులు సిద్ధమై నిలబడి
ఇది ఆడే ఆడేపిస్తాడు.
నర్సుగాడు
దైవ సన్నిధిలో అమ్మవారు స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో దండలు మార్చేటువంటి కార్యక్రమంలో
బండ బండ వేపిస్తాడుగా, బండ వేపిస్తాడుగా.
బండలు కూడా వేపిస్తాడు, తెచ్చు.
భాగంగా
ఈ ముఖం జడ్డు వేపించి పైన బండ.
దండలు పట్టుకోండి. భర్త ఒక దండ, భార్య ఒక దండ పట్టుకోండి, నిలబడాలి. సిద్ధమైన అందరూ రెడీ అయ్యారా? ఆగుదామా కొద్దిసేపు? రెడీనా? భర్తకు భార్య, భార్య భర్త ఎదురెదురుగా ఉండాలి. ఎదురెదురుగా. మరి జాగ్రత్త నివాళులు చూసుకోండి అమ్మా, మంగళారతి నివాళులు చూసుకోండి. ఇది మూడవ కళ్యాణ మహోత్సవము. మళ్ళీ మనకు ఐదో వార్షికోత్సవం అనేది రెండు సంవత్సరాల తర్వాత ఉంటుంది కాబట్టి అనువిధముగా రెండు మూడుల సంవత్సరం రెండు మూడుల దాకా గుర్తుండే విధముగా మరి కళ్యాణ మహోత్సవ దండలు మార్చుకొని ఈ ఆనందము, సంతోషము, చిరునవ్వు దంపతుల చివరి శాంత వరకు ఉండే విధముగా గుర్తుంచుకోవాలి. సిద్ధమయ్యారా? నిలబడ్డారా? భర్తకు భార్య, భార్య భర్త ఎదురుగా ఒకసారి ఓలమొఖం చూసుకోండి. స్మైల్. ఓం నమ శివాయ. డప్పులు డవడమా, డప్పులు గట్టిగా. ఓం దండాదరదానహేదనంతైవ దేవతా నక్షద్వారహాదరదానమగ భోజాన్నగరస్య జగన్మహేశ్వర స్వామి సురమాంబ దేవతా కళ్యాణయం ముహూర్తానాం కానివ్వండమ్మా. ఓం దండాదరదానహేదనంతైవ దేవతా నక్షద్వారః దండలంకరణయం మహార్త సమహార్తాస్తః తథాస్తం. డప్పులాపండి. ఓం నమ శివాయ. దండలు మార్చుకున్నారా? దండలు మార్చుకున్న వారు దండలు పట్టుకోండి, సెల్ఫీలు దిగండి. టైం ఇస్తాం మీకు, ఫోటోలు దిగండి.
కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఘనంగా వేడుకొని తుది కార్యక్రమంలో భాగంగా పాల్గొందాము. ఓం నమః శివాయ, హరహర మహాదేవ. డప్పు రెడీనా? మహాశక్తి మణి ద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని. అందరూ చప్పట్లు వేస్తూ మహాశక్తి మణి ద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశ్ మణి ద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైంది. ఆ మహాశక్తి మణి ద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అంచెలంచెలుగా మనోసుఖాలు మన దీపానికి మహానిధులు మన దీపానికి. అంటే అందరూ కూడా మహానిధులను చెప్తున్నారు కనుక ఆ మన దీపానికి, ఆ మన దీపానికి లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మన దీపానికి, ఆ మన దీపానికి, మన దీపానికి. పారుజాత వన సౌగంధాలు రాతి నాదుల దందాలు మన దీపానికి, అంటే ఆ మన దీపానికి. పుష్పరాగములు సువర్ణమణులు పదియామడల పొడవున కలవు మధుర మధుర మగు చందన సుతలు మన దీపానికి, ఆ మన దీపానికి. అరవది నాలుగు కళామతల్లులు వరాలు నొసగే పదాలు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మన దీపానికి, ఆ మన దీపానికి. అష్టసిద్ధులు నవ నవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురాలోకాలు మన దీపానికి, మన దీపానికి. ఆ కోటి సూర్యుల ప్రపంచ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకుల వెలుగులు జిలుగులు మన దీపానికి. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఎడామడాల రత్న రాసులు మన దీపానికి. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మన దీపానికి, ఆ మన దీపానికి. అందరు కూడా చేతులు పైకెత్తి ఘనంగా.